పశ్చాత్తాపపడాడు. అయ్యా, నిన్ను నరహత్య చేశానయ్యా, నేను దోపిడి దొంగగా మారానయ్యా, నువ్వు దేవుడు అని ఎరుగుతున్నానని సిలువలో పశ్చాత్తాపడుతుండగా దేవుడు పరలోక రాజ్యాన్ని తీసుకుని వెళ్ళాడు. చప్పట్లు కొట్టాలి. ఈ రాత్రి ఒప్పుకో, చప్పట్లు కొట్టు, కళ్ళు తెరవద్దు, చప్పట్లు కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు, అడుగు అడుగు, గట్టిగా చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, అడుగు. ఎవరు కూడా కళ్ళు తెరవ, చప్పట్లు కొట్టు, గట్టిగా చప్పట్లు కొట్టు. ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు, ఎప్పుడు ఈ లోకం విడుస్తామో మనకు తెలియదు. బ్రతుకున్నప్పుడే, ప్రాణం ఉన్నప్పుడే, నీతో దేవుడు మాట్లాడినప్పుడే పశ్చాత్తాపడి ఒప్పుకో. రాత్రి ఎక్కడెక్కడ దొంగతనం చేశావు? నీ భర్త గారు దొంగతనం చేశావా? లేకపోతే నీ ఇంటి పక్కన గారు దొంగతనం చేశావా? నువ్వు అడవిలో దొంగతనం చేశావా? ఎక్కడ చేశావు? నువ్వు దొంగవై ఉన్నావా? చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. ఈ రోజు రాత్రి నువ్వు పశ్చాత్తాపడి దేవుని కాడ ఒప్పుకోవాలా? చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. అయ్యా, అయ్యా, నన్ను క్షమించయ్యా తండ్రి, నన్ను క్షమించయ్యా, నేను దొంగతనాలు చేసి అగ్నిగుండానికి వెళ్ళకూడదయ్యా. అమ్మా చప్పట్లు కొట్టమన్నా కదా, చప్పట్లు కొట్టు, చేతులు పైకి లేపు, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, కొట్టు. పరలోకపు దేవా, నన్ను క్షమించునైనా. తాగబోతులు, తిండిబోతులు, దొంగలు పరలోక రాజ్యానికి వెళ్ళారు. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. ఎవరు కళ్ళు తెరవకూడదు, చప్పట్లు కొట్టాలి, ఒప్పుకోవాలా? ఈ రోజు రాత్రి దేవుడు ఒప్పుకోవాలని కోరుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు ఎలా మోసం చేస్తున్నావో, ఒకవేళ జనాలకు తెలియకపోయినా, భూమనాకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు, దేవుడు చూస్తున్న దేవుడు, దేవుడు చూస్తున్న దేవుడైన. చప్పట్లు కొట్టము, చప్పట్లు కొట్టమ్మా. నువ్వు ఇంటికాడ లేవు కదా, దేవుని సన్నిధిలో ఉన్నావు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తుండగా నువ్వు కొట్టాలా? దేవుని పక్షంగా నిలబడి మేము మాట్లాడుతుండగా పరిశుద్ధాత్మను మాలోకి వచ్చి నిన్ను పశ్చాత్తాపడమని దేవుడు ఒక సేవకుడిగా మాకు ప్రేరేపించి మాట్లాడుతుండగా నాకు నువ్వు లోబడానికి చప్పట్లు కొట్టు గట్టిగా. నువ్వు అగ్నిగుండానికి వెళ్తావా? దొంగతనాలు చేసి శాపాన్ని పొందుకుంటావా? దొంగ పోయి దొరికితావా? దేవుని సన్నిధిలో త్వరగా ఉంటావా?
పాపాన్ని పాతి పెట్టి, దోషాన్ని దాచిపెట్టి, దొరలాగా తిరుగుతున్నావా? అయ్యయ్యో, తొందరలో దొరికిపోతావు. మట్టివిరా వట్టివిరా మన్నురా మన్నవురా, మట్టివిరా వట్టివిరా మన్నురా మన్నవురా, మాయము కాయము మాయమురా, అయ్యయ్యో మాయము కాయము మాయమురా. చప్పట్లు కొట్టండి. మట్టివిరా వట్టివిరా మన్నురా మన్నవురా, మట్టివిరా వట్టివిరా మన్నురా మన్నవురా, మాయము కాయము మాయమురా, అయ్యయ్యో మాయము కాయము మాయమురా. చప్పట్లు కొడదాం. పాపాన్ని పాతి పెట్టి, దోషాన్ని దాచిపెట్టి, పాపాన్ని పాతి పెట్టి, దోషాన్ని దాచిపెట్టి, దొరలాగా తిరుగుతున్నావే, అయ్యయ్యో తొందరలో దొరికిపోతావే, దొరలాగా తిరుగుతున్నావే, అయ్యయ్యో తొందరలో దొరికిపోతావే. మట్టివిరా వట్టివిరా మన్నురా మన్నవురా, మట్టివిరా వట్టివిరా మన్నురా మన్నవురా, మాయము కాయము మాయమురా, మాయము కాయము మాయమురా. సువార్త సేవ కోసం పంపిన సొమ్ములన్నీ, సువార్త సేవ కోసం పంపిన సొమ్ములన్నీ సంతానికి ఖర్చు చేశావే, అయ్యయ్యో శాపాన్ని తెచ్చుకున్నావే. సువార్త సేవ కోసం పంపిన సొమ్ములన్నీ, సువార్త సేవ కోసం పంపిన సొమ్ములన్నీ సంతానికి ఖర్చు పెట్టావే, అయ్యయ్యో శాపాన్ని తెచ్చుకున్నావే. మట్టివిరా వట్టివిరా మన్నురా మన్నవురా, మట్టివిరా వట్టివిరా మన్నురా మన్నవురా, మాయము కాయము మాయమురా, అయ్యయ్యో మాయము కాయము మాయమురా. డబ్బులు కడిగే అయ్యా, నేను దాచిపెట్టలేదు కూడా యేసయ్యా, నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నానయ్యా. అతిక్రమము దాచిపెట్టిన వారు వర్ధిల్లరన్నావయ్యా. నేను విడిచిపెట్టిన వారు వరదలకునన్నావు. యేసయ్యా, నేను ఒప్పుకుంటున్నాను ఈ రాత్రి. మట్టివిరా ఒట్టివిరా మన్నురా మన్నవురా, మట్టివిరా ఒట్టివిరా మన్నురా మన్నవురా, మాయము కాయము మాయమురా, అయ్యయ్యో మాయము కాయము మాయమురా, మాయము కాయము మాయమురా, అయ్యయ్యో మాయము కాయము మాయమురా. చేతులు పైకి లేపినైనా నేను ఏదైనా పొరపాటు చేశాను, క్షమించమని పశ్చాత్తాపడుతున్నానయ్యా. చేతులు పైకి లేపండి అందరూ, మోకాళ్ళ మీద నిలబడు. దయచేసి ఒక్క ఐదు నిమిషాలు, ఒకవేళ నువ్వు తెలుసు తెలుకును, ఒకవేళ తెలుసు తప్పు చేసావో తెలుగు తప్పు చేసావో తండ్రి క్షమించేసయ్యా. ఈ రాత్రి ఒకవేళ నా పిల్లలైనా, నా కుమార్తెలైనా, నా భర్త అయినా, నేనైనా, నా తల్లిదండ్రులైనా, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళైనా తండ్రి పొరపాటు చేసి దొంగతనం చేసింటే, దొంగలైన నా పిల్లలు నా కుటుంబం ఉంటే నన్ను క్షమించి నీ రక్తముతో కడిగి శుద్ధీకరించి మమ్మల్ని స్వస్థపరచమని రెండు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాం. సిస్టర్ ప్రార్థన చేస్తుంది. వాక్య నిమిత్తం మేము ప్రార్థన చే రెండు చేతులు ఎత్తండి, అందరూ ఒప్పుకొని దేవానికి స్తోత్రం ప్రభువా, నన్ను క్షమించాను. నోరు తెరవడమ్మా,
స్తోత్రము నాయన, స్తోత్రం యేసయ్యా,
నోరు తెరువు, సిగ్గుపడకాకు, నోరు తెరవండి గట్టిగా. యేసయ్యా నన్ను క్షమించమని అడగండి.
స్తోత్రం, స్తోత్రం నాయన.